గణపతి, కొండపల్లి సీతారామయ్య ఉపాధ్యాయులని అందరికీ తెలుసు. ఉపాధ్యాయులతో పాటు వారి పిల్లలు విప్లవాన్ని ప్రేమిస్తూ అడవి బాట పట్టిన వారి గురించి చెప్పే ప్రయత్నం. ఎవరికి తెలియని మరికొన్ని విషయాలు టీచర్స్ డే సందర్భంగా గుర్తు చేస్తున్నాము. ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన నంబాల కేశవరావు, రేణుకలు టీచర్ల బిడ్డలే. ఇప్పటి పార్టీలో ఉన్న కడారి సత్యనారాయణ రెడ్డి కృష్ణారెడ్డి సారు కొడుకు, చంద్రన్న శ్రీనివాసరావు సారు కొడుకు. విప్లవంలో మరణించిన వారు అనేక మంది ఉపాధ్యాయులు తమ సర్కారు కొలువులను వదిలి సమసమాజ స్థాపన బాటలో కొందరు వెళ్ళితే, ఇంకొందరు ఉపాధ్యాయులు తమ బిడ్డలను అంకితమిచ్చారు. టీచర్ కొండపల్లి కొడుకును పోలీసులు కాల్చి చంపారు. ఆర్ఎస్యు బాటలో బడి పిల్లలతో పాటు సార్ల కొడుకులు, బిడ్డలు నూతన ఆలోచనల నుంచి తుపాకీ గుళ్లకు ఎదురు నిలిచారు. సార్ల కొడుకులు, బిడ్డలు ఎవరెవరు విప్లవంలో అమరులయ్యారో వారి త్యాగాలపై ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా Hindu nine news ప్రత్యేక కథనం. ఆర్థిక, సామాజిక అసమానతలు తొలగిపోవాలి, సమసమాజం ఏర్పడాలి. ప్రకృతి సంపద, గాలి, నీరు, వెలుతురు ప్రజలకు సమానంగా అందరికీ దక్కుతుంది. కొందరి చేతుల్లో ఉన్న ప్రకృతి సంపద, భూమి ఖచ్చితంగా దున్నేవాడిదే ఉండాలి. పేద ధనిక వ్యవస్థ రూపుమారి వర్గరహిత దోపిడీ లేని సమాజం ఏర్పడాలి. ఇలా ఎన్నో ఆదర్శ భావాల సాధన కోసం ఏర్పడిన మావోయిస్టు పార్టీ దేశంలో యాభై ఏండ్లకు పైగా పోరాడుతుంది. ఇలాంటి గొప్ప ఆశయాల కోసం సాగుతున్న సుదీర్ఘ పోరాటంలో ఉపాధ్యాయులు, వారి పిల్లలు ప్రాణత్యాగాలు చేస్తూ ఉద్యమానికి పెద్ద దిక్కై నడుపుతున్నారు. తెలుగు రాష్ట్రాలలో పదివేల మంది, ఓ ఛత్తీస్గఢ్ లోపల పదివేల మంది, మరో ఐదారు వివిధ రాష్ట్రాలలో పదివేల మంది, ఇలా ముప్పై వేల మంది మరణించారు. ఇంతటి మహత్తర ఉద్యమంలో ముందు తరం అంతా ఉపాధ్యాయులు, ఉపాధ్యాయుల పిల్లలు నాయకత్వం వహించారు. భారత్ సహా వివిధ దేశాలలో తిరుగుబాటుకు టీచర్లు కీలకంగా వ్యవహరించారు. మనకు కనిపించని నూతన సమాజం, అసమానతలు లేని వ్యవస్థ కోసం బెత్తం, చాక్పీస్ వదిలి బ్లాక్ బోర్డుకు దూరమై విప్లవాన్ని నడిపించిన టీచర్లు కొందరైతే, ఆ టీచర్ల కడుపున పుట్టిన వారు కూడా ఎందరో విప్లవానికి సారథులై సాగుతున్నారు. ఇటీవల ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సెంట్రల్ కార్యదర్శి నంబాల కేశవరావు తండ్రి వాసుదేవరావు సైన్స్ లెక్కల మాస్టర్. ఒరిస్సా బార్డరులో మరణించిన సాహితీవేత్త గుమ్మడివెల్లి రేణుక ఆలియాస్ మిడికో టీచర్ కుమార్తె కావడం విశేషం. నల్లమల్ల ఉద్యమానికి నాయకత్వం వహించి ఎన్కౌంటర్లో మరణించిన మట్ట రవికుమార్ ఓ లెక్చరర్ కొడుకు. రామగిరి కిల్లాలలో కోవర్టు ఆపరేషన్లో జడల నాగరాజు చేతిలో మరణించిన భాస్కర్ వరంగల్ జిల్లాకు చెందిన ఉపాధ్యాయుడి కుమారుడు. గద్వాలకు చెందిన విజయభాస్కర్ ఓ మాస్టర్ కొడుకు. ఎన్కౌంటర్ బారిన పడిన సాగర్, వివేక్, శృతిలు సైతం టీచర్ల పిల్లలే.
అలాంటి పార్టీకి నాయకుడైన గణపతి ఒకనాటి బడిపంతులు బందుకు దించి ఇంటి దారి పడుతున్నట్లు అప్పట్లో అన్ని భాషల్లో వరుసగా వచ్చిన కథనాలు దేశాన్ని కుదిపేశాయి. అయితే మావోయిస్టు పార్టీ ప్రాబల్యమున్న రాష్ట్రాలలో అనేక ప్రాంతాల్లో షాక్కు గురయ్యాయి. ఆ పార్టీ అధికార ప్రతినిధి మల్లోజుల వేణుగోపాల్ ఆలియాస్ అభయ్ గణపతి లొంగుబాటును ఖండించారు. తుపాకీ దించడం లేదు, భుజం మార్చుకున్నాడని తెలిసిపోయింది. నంబాల ఎన్కౌంటర్ తర్వాత మళ్లీ సారు చేతికి నాయకత్వం వచ్చింది. దీంతో యాభై ఏండ్ల విప్లవ జీవితాన్ని గడిపిన ఆయుధాన్ని పట్టి గణపతితో సహా టీచర్ కట్ట రామచంద్రారెడ్డి ఇంకా తన విప్లవ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. ఇకపోతే ఇంతటి సుదీర్ఘకాలం మహత్తర ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన వారిలో ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో ఉన్నారంటూ సాక్షిలో ఇచ్చిన కథనం ప్రస్తుత పరిస్థితుల్లో మరోసారి గుర్తు చేయాలనిపించింది. లిబియా యుద్ధం నడిపిన ఓమర్ ముక్తర్, రష్యా చైనాలో విప్లవం తెచ్చిన మార్క్స్ మావోలు ఉపాధ్యాయులే. పీపుల్స్ వార్ పార్టీని పునాదుల మీద నిలబెట్టిన కొండపల్లి సీతారామయ్య, కేజీ సత్యమూర్తి, అంతకుముందు వెంపటాకు సత్యం, ఆదిభట్ల కైలాసం, పంచాది కృష్ణమూర్తి, ప్రస్తుతం ఉన్న గణపతి, రామకృష్ణ, రామచంద్రారెడ్డి, ఐవి సాంబశివరావు, చంద్రశేఖర్, లలితక్క, రమేష్, కోబాడ్ గాంధీ, అరుణ గాంధీ, విప్లవ సాహిత్యం అందించిన చెరబండరాజు, కనకచారి, ఆకుల భూమయ్య, వరవరరావు, సాయిబాబా, బాలగోపాల్, అరగోపాల్ విప్లవ గురువులు. వెబ్ మాస్టర్ కడపకు చెందిన బండయ్య మాస్టరు. వీరందరూ సమాజానికి ఉపయోగపడే రేపటి పౌరులను తీర్చిదిద్దడానికి అక్షరాలు నేర్పిన గురువులు. సమసమాజ స్థాపనలు ఆయుధాలు పట్టి కొందరు అక్షర ఆయుధాలను అందించి మరికొందరు తమ జీవితాలను త్యాగం చేస్తున్న వారే. అలాగే కాల్వపల్లికి చెందిన బడే చుక్కారావు, బడే ప్రభాకర్లు టీచర్ కుటుంబం నుండి పార్టీకి వెళ్లారు. బడే పీతంబర్రావు కొడుకు నాగేశ్వరరావు ఇద్దరు ప్రభుత్వ టీచర్లు. టీచర్ ఉద్యోగం వదిలి పార్టీకి వెళ్లిన నాగేశ్వరరావును పోలీసులు కాల్చి చంపారు. సిరిసిల్ల ఎన్కౌంటర్లో మరణించిన నిజామాబాదు జిల్లా కమిటీ సభ్యులు రమేష్ ఒక ప్రైవేటు స్కూలు నడిపి మావోయిస్టులో చేరారు. ఇక పోలంపల్లి సుదర్శన్ ఆర్కే సైతం ప్రైవేటు స్కూలు నడిపి విద్యార్థులకు పాఠాలు చెప్పి టీచర్ అడవి బాటకు వెళ్లిన టీచర్ ఉత్తర తెలంగాణ స్థాయి నేతగా గుర్తింపు పొందారు, అమరులయ్యారు. పోలీసుల చేతిలో ప్రాణాలు కోల్పోయిన డాక్టర్ రామనాథం ముందుగా ప్రభుత్వ టీచర్ ఉద్యోగం సంపాదించారు. తరువాత టీచర్ ఉద్యోగం వదిలి డాక్టర్ వృత్తిలో కొనసాగారు. పౌర హక్కుల నేతగా అమరుడయ్యాడు. ముప్పై ఆరేళ్ల తన జర్నలిజం కాలంలో వందల వేల సంఖ్యలో కథనాలు రాసినప్పటికీ తనకు గుర్తుండిపోయేది కొన్ని మాత్రమే అని జర్నలిస్టు కట్ట నరేందర్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అందులో విప్లవ గురువులు కథనంలో నాకు చిరునామాగా సాక్షిలో మెయిన్ పేజీ బ్యానర్గా ముఖ్యమైన స్టోరీలు వచ్చినప్పటికీ ఇది తనకు ఎంతో ఆనందాన్ని, సంతోషాన్ని కలిగించిందని నరేందర్ తెలిపారు. ఈ వార్త లక్షలాది మంది ఆ రోజు చదివారు. వారిలో ఒకరైన కోదండరాం సారు జర్నలిస్టు కట్ట నరేందర్కు ఫోన్ చేసి మాట్లాడుతూ, కొండపల్లి సీతారామయ్య హిందీ మాస్టర్ మహాకోపిష్టి, నేను కూడా ఆయన శిష్యుడినే, చదువులో వెనుకబడిన వారిని పొట్టు పొట్టు కొట్టేవారని నరేందర్తో కోదండరాం సార్ అన్నట్లు చెప్పారు. కేజీ సత్యమూర్తి అన్ని సబ్జెక్టులు చెప్పేవారని, అన్ని భాషల్లో ఆయనకు ఎదురు లేదని అన్నారు. బాలగోపాల్ సార్ తన జీతం డబ్బుల నుంచి ఎందరికో పుస్తకాలు ఇప్పించేవారని తెలిపారు. గణపతి తాను తీసుకున్న జీతం నుంచి పేద పిల్లలకు పుస్తకాలు కొని ఇచ్చి వారిని బాగా చదువుకోవాలని, ఎదగాలని ప్రోత్సహించేవారని ఆయన పూర్వ విద్యార్థులు జర్నలిస్టు కట్టా నరేందర్తో అన్నట్లు తెలిసింది. ఈ వార్తను టీచర్స్ డే సందర్భంగా ప్రచురించి రావడం మాకు ఎంతో సంతోషాన్నిచ్చింది. టీచర్స్ డే సందర్భంగా హిందూ నైన్ న్యూస్ శుభాకాంక్షలు తెలుపుతున్నది.